ఇంజనీరింగ్లోని కొన్ని పరీక్షల్లో క్యాలిక్యులేటర్లు ఎక్కువ మార్కులు సాధించడంలో ముఖ్య పాత్రను పోషిస్తాయి. అయితే చాలా మందికి ఆ క్యాలిక్యులేటర్స్ని ఎలా వినియోగించాలో తెలియకపోవడంతో మార్కులు తగ్గిపోతుంటాయి. అచ్చం అలాంటి సమస్యనే ఎదుర్కొన్నారు విశాఖ యువకులు. మరెవ్వరికీ ఆ సమస్య రాకూడదని వినూత్నంగా ఆలోచించి సరికొత్త క్యాలిక్యులేటర్ రూపొందించారు. మరి ఆ కాలిక్యులేటర్ ఎలా పనిచేస్తుంది, సాధారణ వాటితో పోలిస్తే ఎందుకంత ప్రత్యేకమైనది, ఇప్పుడు చూద్దాం.
ఇంజనీరింగ్ క్యాలిక్యులేటర్స్లో ఉన్న ఎదురవుతున్న అనుభవాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తమకు ఎదురైన అనుభవాన్ని మిగిలిన విద్యార్థులకి వాళ్ళెవరికీ కూడాను వాళ్ళకి చాలా సౌకర్యవంతంగా ఉండాలి, అలాగే వాళ్ళకి ఆ సమస్య ఎదురు కాకుండా ఉండాలని ఒక ఇద్దరు యువకులు దానికి సంబంధించి ఒక ప్రత్యేకంగా ఒక క్యాలిక్యులేటర్ తయారు చేశారు. దానికి సంబంధించి భారత ప్రభుత్వం నుంచి పేటెంట్ కూడా పొందారు. ఇది వాణిజ్యపరమైన ఉత్పత్తి. అలాగే గత 2-3 ఏళ్లుగా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ లోని వాటిలో కూడాను అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే వివిధ ఇంజనీరింగ్ కళాశాలల నుంచి కూడాను ఒకేసారి బల్క్ లో ఈ ఆర్డర్లు పొందడానికి కూడాను ఈ ఇద్దరు యువకులు కృషి చేస్తున్నారు. దీనికి జరుగుతున్న ప్రయత్నాలు, అలాగే దీని వెనకాల అంటే ఈ క్యాలిక్యులేటర్ అభివృద్ధి చేయడం వెనకాల ఉన్న శ్రమ, ఈ అన్నిటినీ మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. విజయ్ కుమార్, మీరు చెప్పండి, మీ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది?
సార్, నా జర్నీ నేను ఎప్పుడైతే బీటెక్ కంప్లీట్ చేసి గేట్ కోసం తయారీ స్టార్ట్ చేశానో, నేను కూడా అందరి స్టూడెంట్స్ లాగానే హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్లో ఏస్ ఇంజనీరింగ్ అకాడమీ అని చెప్పి ఒక కోచింగ్ సెంటర్లో అడ్మిషన్ తీసుకున్నా. అండ్ ఒక సంవత్సరం పాటు నిరంతరంగా కష్టపడిన తర్వాత at the end of the day finally exam రాసే రోజైతే వచ్చింది. ఆ ఎగ్జామ్ రాసిన రోజు నేను చదివిన కాన్సెప్చువల్ నాలెడ్జ్ అంతటినీ కూడా 3 గంటల్లో దాని మీద అటెంప్ట్ చేయడానికి ట్రై చేశాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఎగ్జామ్ జరగలేదు. నేను ఆశించిన ర్యాంక్ కన్నా కొంచెం చిన్న ర్యాంకే వచ్చింది అనమాట. కానీ ఈ ప్రాబ్లం దేనికోసం వచ్చిందని చెప్పి మళ్ళీ ఒకసారి క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా నా ప్రాబ్లం నేను ఐడెంటిఫై చేయడానికి ట్రై చేశాను. నా ప్రాబ్లం ఏంటి ఐడెంటిఫై చేయగలిగానంటే నేను ఎక్కువ టైం అనేది సరిగ్గా మేనేజ్ చేయలేకపోయాను. అండ్ క్యాలిక్యులేషన్ మిస్టేక్స్ కొంచెం ఎక్కువగా చేశాను అనమాట. అండ్ ఇది కేవలం నా ఒక్కడి మిస్టేకే కాదు, కొన్ని వేల మంది స్టూడెంట్స్ సేమ్ మిస్టేక్ చేస్తున్నారు. ఏదైతే calculation mistakes, mismanagement of time అనేది ఒక 80% స్టూడెంట్స్ ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు అనమాట. అండ్ నేను రాస్తున్న టైంలో 2017కి ఈ క్యాలిక్యులేటర్ కొత్తగా గవర్నమెంట్ విర్చువల్ క్యాలిక్యులేటర్ అని చెప్పి ఒక కొత్త క్యాలిక్యులేటర్ని తీసుకొచ్చింది అనమాట. అప్పుడే 2016 వరకు నార్మల్ క్యాలిక్యులేటర్ ఎగ్జామ్లోకి అలౌడ్. కానీ 2017లో 2016లోని కొత్తగా ఈ విర్చువల్ క్యాలిక్యులేటర్ని ఇంట్రడ్యూస్ చేశారు. నేను 2017లో ఎగ్జామ్ రాశాను అనమాట. నాకు అప్పటికే తెలుసు విర్చువల్ క్యాలిక్యులేటర్ కొత్తది వచ్చింది, దాంతో ప్రాక్టీస్ చేయాలని. కానీ ఆ టైంలో మేము స్టూడెంట్ ఎప్పుడైతే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాడో, ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ మైండ్ ఎప్పుడు కూడా కాన్సెప్చువల్ నాలెడ్జ్ని వీలైనంత వరకు తెలుసుకుందాం, ప్రాక్టీస్ చేద్దామన్న ఆలోచనలో ఉంటారు. కానీ ఎగ్జామ్ సినారియోలో తన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఆ 3 గంటల్లో తను ప్రిపేర్ అయిందంతా ఒకేసారి డెలివర్ చేయగలరా లేదా అనే దానికి ఎక్కువ అవకాశం లేదనమాట. సో అప్పుడు నాకు ఈ క్యాలిక్యులేటర్ అనేది ఒక ప్రాబ్లం అయితే ఉంది. దీన్ని ఎందుకు మనం ఒక నార్మల్ ఫిజికల్ క్యాలిక్యులేటర్ తయారు చేస్తే ప్రతి ఒక్కరికి కూడా ప్రాక్టీస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మళ్ళీ నెక్స్ట్ వచ్చే తరం వాళ్ళు ఫేస్ చేయకుండా ఉంటారని చెప్పి దాని మీద వర్కౌట్ చేయడం స్టార్ట్ చేశాను సార్.
ఇప్పుడు ఈ మోడల్ ఎట్లా రూపొందించారు? ఈ మోడల్ ద్వారా మీరు వాస్తవంగా ఆ ప్రోడక్ట్ని ఎట్లా డిజైన్ చేశారు?
నేను యాక్చువల్గా నా education background civil engineering sir. ఈ ఎలక్ట్రానిక్స్ డిజైనింగ్ గురించి ఐడియా లేదు, కానీ నేను మళ్ళీ ప్రతిదీ హోంవర్క్ చేసి గ్రౌండ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చా. ఫస్ట్ ఫస్ట్ ఈ ఐడియా రాగానే ఫస్ట్ ఒక వుడ్ తోటి ఒక ఫిజికల్ మోడల్ తయారు చేసాను అనమాట. ఫిజికల్ మోడల్ తయారు చేసి దాన్ని పాకెట్లో పెట్టుకొని ట్రావెల్ చేసాను. ట్రావెల్ చేసి ఓకే, ఈ ఫిజికల్ మోడల్, ఈ వుడ్ మోడల్ ఈ విధంగా ఉంటే ఈ బటన్ సైజ్ మనకు సరిపోతుందా లేదా, ఇది పాకెట్ ఫ్రెండ్లీగా ఉంటుందా లేదా, దీంట్లో మొత్తం అన్ని కాంపోనెంట్స్ అన్ని మనం ఫిట్ చేయగలుగుతామా లేదా అని చెప్పి దీని మీద ఒక 1-2 మంత్స్ వర్కౌట్ చేసాం అనమాట.
కొంచెం పై.
వర్కౌట్ చేసిన తర్వాత ఓకే, దీని size and buttons, button key size అన్ని కూడా ఒక ఐడియా వచ్చినాయి, ఎన్ని కీస్ మనం దీంట్లో అకామిడేట్ చేయగలిగాం. నార్మల్ గా ఇప్పుడు ఉన్న మార్కెట్లో ఉన్న క్యాలిక్యులేటర్లు అన్నింటిలో కూడా కేవలం ఒక క్యాలిక్యులేటర్ 43 కీస్ మాక్సిమం ఉంటాయి అనమాట. కానీ దీంట్లో 60 కీస్ ని ఇన్కార్పొరేట్ చేయాలి. At the same time size కూడా చిన్నదైపోకూడదు, సైజ్ కూడా కంఫర్టబుల్ గా ప్రెస్ చేయడానికి కూడా బాగుండాలి. సో ఇది మేము చేసిన ఫస్ట్ ప్రోటోటైప్. దీని తర్వాత దీని నుంచి తెలుసుకున్న ఆధారం దీన్ని ఆధారితంగా ఇంకొక ప్రోటోటైప్ కూడా తయారు చేసాము. ఇది దీని తర్వాత తయారు చేసిన ప్రోటోటైప్. ఇది అల్యూమినియంతో తయారు చేసిన ఒక dummy calculator, look like GATE 60 calculator లాగా కనిపిస్తుంది కానీ ఇది డమ్మీ అనమాట. వీటి తర్వాత నేను సాలిడ్ వర్క్స్ అని చెప్పి, క్యాటియా అని చెప్పి సాఫ్ట్వేర్స్ తో దీని యొక్క ప్లాస్టిక్ షెల్ డిజైన్ చేయడం స్టార్ట్ చేసాం. At the same time software కూడా బిల్డ్ చేయడానికి రెండు ప్యారలల్ గా డెవలప్ చేసాం అనమాట. ఆర్డినో, అప్పుడు బేసిక్ ఆర్డినో యూజ్ చేసుకుని ఒక prototype, full prototype, working prototype ని ఆర్డినో యూజ్ చేసి డెవలప్ చేయగలిగాం అనమాట. ఇటువంటి ఆర్డినో బోర్డ్ ఒకటి యూజ్ చేసి మొత్తం ఎన్ని 60 కీస్, దాని ఫంక్షన్స్ ఎలా ఉండాలని చెప్పి 60 సార్, 60 60 కీస్ ఉంటాయి.
64, 60?
ఆ 60 కీస్ ని ఈ ఆర్డినోలో కోడింగ్ మొత్తం మేము డెవలప్ చేసి ఒక డిస్ప్లే మాడ్యూల్ పెట్టి దీన్ని క్రాస్ చెక్ చేసాం, మా కోడ్ అంతా కరెక్ట్ గా ఉందా లేదని చెప్పి. 60 కీస్ ని అంటే క్యాలిక్యులేటర్ అనేది చూడటానికి సింపుల్ గా కనిపిస్తుంది కానీ ఒక 60 కీస్ యొక్క పర్ముటేషన్స్ కాంబినేషన్స్ చూస్తే కొన్ని వేల ఫార్మాట్స్ లో దాన్ని చెక్ చేయాల్సిన అవసరం వస్తుంది అనమాట.
అందులో ఇంజనీరింగ్ ఫార్మాట్స్.
అందులో ఇంజనీరింగ్ ఫార్మాట్స్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని చెక్ చేసాం. మొత్తం ఆ బుక్ ఒక 2000 పేజీల బుక్లెట్ మాకు తయారైందంటే ఎన్ని ఫార్మాట్స్, ఎన్ని రకాల న్యూమరికల్ పాసిబిలిటీస్ ని చెక్ చేసి కోడ్ అంతా కూడా పర్ఫెక్ట్ చేసాం అనమాట. పర్ఫెక్ట్ చేసిన తర్వాత దీన్ని మాస్ ప్రొడక్షన్ కి వెళ్ళడానికి మళ్ళీ పీసీబీ డిజైనింగ్ స్టార్ట్ చేసాం. PCB designing, custom IC designing, దీనికోసం ఒక డిస్ప్లే మాడ్యూల్ డిజైన్ చేసి, కనెక్టర్స్ డిజైన్ చేసి, బ్యాటరీ. మేము ఇప్పుడు అల్టిమేట్ గా డెవలప్ చేసిన ప్రోడక్ట్ మూడు 7500 గంటలు కంటిన్యూస్ గా పనిచేస్తుంది అన్నమాట. 7500 అవర్స్. ఇది మేము ఫైనల్ గా డెవలప్ చేసిన ప్రోడక్ట్ సార్. ఇది మార్కెట్ లో 2022లో లాంచ్ చేసాం మనం. ఇది 7500 అవర్స్ కంటిన్యూస్ గా పనిచేస్తుంది. ఒక్క LR44 అనే ఒక్క సింగిల్ బ్యాటరీతో, ఒక 10 రూపాయల బటన్ బ్యాటరీతో 7500 అవర్స్ పనిచేస్తుంది. ఇది 3 years unconditional వారంటీతో కూడా మనం పిల్లలకి అనేది ప్రొవైడ్ చేయగలుగుతాం సార్.
ఇప్పుడు ఇందులో మీకు ఎదురైన హర్డిల్స్ ఏంటి, వాటిని మీరు ఎట్లా అధిగమించారు, మీ ఎక్స్పీరియన్స్?
హర్డిల్స్ అంటే ఒకటి రెండు రకాలుగా ఉన్నాయి సార్ మనకి. ఒకటి ప్రొడక్షన్, మన ఫిజికల్ ప్రొడక్ట్ కాబట్టి so suppliers and correct people దగ్గరికి వెళ్ళటం, అంటే మనకి కావాల్సింది మనం చేయించుకోగలగటం ఉండాలి. అది మనకున్న లిమిటెడ్ బడ్జెట్తో ప్రోడక్ట్ వనరులు తక్కువ వనరులతో మనకు కావాల్సింది తీసుకొచ్చుకోవడం, అది కూడా బాగా స్టడీ చేసి కనిపెట్టాలి సార్.
వనరులు చాలా తక్కువ ఉన్నాయి.
ఫిజికల్ది ఒకటి ఫిజికల్ మోడల్ మనకి అయిపోయిన తర్వాత దాన్ని మార్కెట్లో తీసుకెళ్ళడానికి ఎన్ని విధాలుగా దారులు ఉన్నాయి, ఇది పిల్లలకి, ఇది ఎవరికైతే టార్గెట్ ఆడియన్స్ ఉంటారో వాళ్ళకి తీసుకెళ్ళడానికి ఎలా ఉంది. పైగా మేము ప్రొడక్ట్ చేసే టైంలో కోవిడ్ వచ్చిందనమాట. సో అప్పుడు మేము కాలేజెస్కి కానీ ఇలాగా కాలేజ్కి వెళ్ళి చెప్పడానికి వెసులుబాటు లేదు ఆ టైంలో, కోవిడ్ టైంలో.
అవును.
సో డిజిటల్గా వెళ్ళాలి. సో డిజిటల్గా వెళ్ళడానికి మార్కెటింగ్ ఎలాగా ఉన్న టైంలో 2020లోనే మేము అప్పటికి ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ ఇదంతా పెద్ద హైప్లో లేకపోయినా ఆ టైంలో మేము మీమ్స్ ద్వారా మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని లీడ్ చేయడం అయింది. సో అది 6 నెలల్లో 20,000 ఫాలోవర్స్ తీసుకురావడం అయింది. అది ఒక వన్ ఆఫ్ the achievement అండి.
నరేంద్ర చెప్పండి, ఇప్పుడు మీ ప్రజెంట్ మీ యూనిట్ సైజ్ ఎంత ఉంది, ఎంత ప్రొడక్షన్ కెపాసిటీ ఉంది, దీన్ని ఎట్లా ఫర్దర్గా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
ప్రస్తుతానికి మా కంపెనీ ఏదైతే గేట్ 60 ప్రోడక్ట్ రోజుకి 2000 ప్రోడక్ట్లని ఉత్పత్తి చేసే రేంజ్లో మా పరిశ్రమ నడుస్తుందండి.
ఇది అంటే ప్రభుత్వం నుంచి కానీ, భారత ప్రభుత్వం నుంచి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి ఏదంటే మద్దతు కానీ, అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుండి మీకు ఎటువంటి సపోర్ట్ కావాలని మీరు అనుకుంటున్నారు?
ఈ గవర్నమెంట్ ఆల్రెడీ పాలసీలు ఉన్నాయి. ఇలా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రూపొందించిన స్టార్ట్అప్ ఇండియా నుంచి మాకు DBPIT certification ఉంది. అలాగే స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఎంటర్ప్రినర్షిప్ కింద ఫండ్స్ కానీ గ్రాంట్స్ కానీ ఏమన్నా ఇవ్వగలిగితే మేము ఇంకా మా ఈ గేట్ 60తో పాటు 2-3 ప్రొడక్ట్స్ ఏదైతే అనుకుంటున్నామో ఆల్రెడీ R&Dలో ఉందో వాటిని కూడా ఉత్పత్తి చేసేది ఇక్కడే ఉత్పత్తి చేయాలని వైజాగ్ని బేస్ చేసుకుని ఉత్పత్తి చేసి త్రూ అవుట్ ఇండియా పంపిద్దామని మేమైతే ఫర్దర్గా అనుకుంటున్నాం అండి.
ఇది గేట్ 60 తయారీ బృందం విజయ్ కుమారు, నరేంద్ర వారి మనోగతం. ఎందుకంటే ప్రతి విద్యార్థి, ఇంజనీరింగ్ ప్రతి విద్యార్థి ఆ 3 గంటల సమయాన్ని పోటీ పరీక్షలు, అది గేట్ కావచ్చు, లేకపోతే మరో పోటీ పరీక్ష కావచ్చు, నియామక పరీక్షలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇంజనీరింగ్కి సంబంధించిన నియామక పరీక్షలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన ఈ క్యాలిక్యులేషన్స్ చాలా సమర్థవంతంగా వాళ్ళు దాన్ని సాధించేందుకు, విజయం సాధించేందుకు వీలుగా ఆ ఉత్పత్తులన్నింటినీ కూడాను వీళ్ళు తయారు చేస్తున్నారు. ఇందులో వీళ్ళకి వివిధ ఇంక్యుబేషన్ సెంటర్లు కానీ, లేదంటే వివిధ వ్యక్తులు, సంస్థలు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడాను పూర్తి స్థాయిలో సహకారం కోరుతున్నారు. C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.